సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. వారాహి అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నామండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. అలాగే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకు అంటే ఈ వీడియో మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను, బాధలను అన్నిటినీ తీసేసి మీకు ఏదైతే తీరని కోరికలు ఉన్నాయో అలాంటి కోరికలన్నీ తీర్చడానికి, అలాగే డబ్బు పరంగా బాగా ఎదగటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నిజంగా జరిగినటువంటి ఒక సంఘటన అండి. అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారి మాటను కేవలం పదకొండు సార్లు రాశారు. అలాగే పదకొండు సార్లు చదివారు. అలా చేయటం వల్ల ఏంటంటే రెండు గంటల్లోనే కేవలం రెండు గంటల్లో వారికి నాలుగు లక్షల రూపాయలు చేతికి అనేవి అందటం జరిగింది. అంత పవర్ఫుల్ మాట అన్నమాట. కాబట్టి మీరు కూడా అలా చేసుకోవడం వల్ల మీకు ఏదైనా అంటే మొండి సమస్యలు ఏదైనా ఉన్నా, డబ్బు పరంగా మీకు రాకపోవటము, చాలా ఇబ్బంది పడిపోవడం, ఇలాంటిది ఏదైనా ఉంటే అవన్నీ కూడా తీరిపోయి మీ చేతికి కూడా డబ్బు అనేది అందటం జరుగుతుంది. అది కూడా మీకు లక్షల్లో, కోట్లలో ఆ వారాహి అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ అమ్మ యొక్క అనుగ్రహంతో మీకు డబ్బు చేతికి అందడం అనేది జరుగుతుందండి. కాబట్టి వీడియోని పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే వారాహి అమ్మ అంటే ఎవరికైతే నమ్మకం ఉందో, వారాహి అమ్మ అంటే ఎవరికి ప్రేమ ఉందో అలాంటి వారందరూ మన వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క అభిమానాన్ని, అలాగే ఆ తల్లి మీద ఉన్న మీకు ఉన్నటువంటి ప్రేమను తెలుపగలరు. ఇక వీడియోలోకి వెళ్తే ఇది నిజంగా జరిగినటువంటి యథార్థ సంఘటన. వారు ఎవరైతే ఉన్నారో కేవలం రెండు గంటల్లో వారి చేతికి నాలుగు లక్షలు అనేవి అందాయండి. ఈ మాటను కేవలం పదకొండు సార్లు చెప్పుకున్నారు, పదకొండు సార్లు రాసుకున్నారు, అంతే. అలా చేయడం వల్ల వారికి ఆ డబ్బు అనేది చేతికి అందడం అనేది జరిగింది. మాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉందండి. వారికి వచ్చేటప్పటికి అంటే భార్యాభర్తలు అలాగే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. మొత్తం వచ్చేటప్పటికి వారి కుటుంబంలో ఐదుగురు. ఆ కుటుంబాన్ని మొత్తము చూసుకోవాల్సిన బాధ్యత, ఆ కుటుంబం యొక్క బరువు బాధ్యతలు మొత్తము కూడా ఆ కుటుంబం యజమాని అంటే ఆ యొక్క మగ మనిషి మీద ఆధారపడి ఉందన్నమాట. అంటే అందరూ ఆడవాళ్ళే. ఇక మొత్తం పిల్లలు ముగ్గురు, భార్య. ఆ భార్య కూడా పాపం ఏ పని కూడా చేయలేదు. ఆవిడ కూడా ఈ పిల్లలు వచ్చేటప్పటికి పాపం చిన్న చిన్న పిల్లలు అంటే పెద్దమ్మాయి వచ్చేటప్పటికి కాస్త అమ్మాయికి కొంచెం పెళ్ళిడు వచ్చింది. అలాగే చిన్నమ్మాయి ఏంటంటే రెండేళ్ళు చిన్న అంటే చదువుకుంటుంది.
నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతుంది. ఇంకా చిన్న అమ్మాయి వచ్చేటప్పటికి ఫిఫ్త్ క్లాస్ అలా చదువుతుంది. వారు ఏంటంటే మూడోసారి కూడా అబ్బాయి కోసం అని చెప్పేసి ఉంచుకున్నారు. ఉంచుకుంటే వారికి మూడోసారి కూడా అమ్మాయి కలిగింది. కాబట్టి ఇక ముగ్గురు ఆడపిల్లలు అయ్యారు. ఇక కుటుంబంలో ఖర్చులు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువయ్యాయి అన్నమాట. అలాగే స్థిరాస్తులు కూడా ఏమీ లేవు. ఉండడానికి ఒక ఇల్లు మాత్రమే ఉంది. ఇక వారిని రెక్కల మీద వేసుకుని ఆ కుటుంబాన్ని లాక్కొని రావాల్సినటువంటి పరిస్థితి. ఇంట్లో భార్య ఏమో ఆ పిల్లల్ని చూసుకుంటూ వారికి వంట చేసుకుంటూ ఇంటి పని వంట పని చేసుకుంటూ ఆ భార్య ఇంటి పనులతోనే ఆమెకి సరిపోతుంది. ఇక ఈ భర్త అనేవారు బయటికి వెళ్ళి అతను కూడా ఉద్యోగం కూడా ఏమీ లేదండి. ఏదైనా చిన్న చిన్న కూలి పనులు ఏమైనా ఉంటే చేస్తూ ఉంటారన్నమాట. అలా వచ్చినటువంటి ఆ డబ్బులతో కుటుంబాన్ని లాక్కురావటము. మరి పెళ్ళిడికి వచ్చినటువంటి ఒక అమ్మాయి ఉంది. అలాగే ఇంకా వెనక్కి వచ్చేటప్పటికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మరి చేసే సంపాదన తోటి కుటుంబంలో ఖర్చులే సరిపోవటం లేదు వాళ్ళకి. కానీ మరి వారిని పంపించాలి. ఒక అయ్య చేతిలో పెట్టాలి అంటే ఎంత కొంత వారికి ఇచ్చుకోవాలి. కట్నం అని చెప్పేసి కట్నం కానుకలు కాస్త ఇచ్చుకుంటూ ఉండాలి. అంటే మనం ప్రే ప్రేమతోటే అది కట్నం లాగా కాదు, మనం ప్రేమతో మన బిడ్డకి ఏదో కాస్త ఇచ్చుకోవాలని చెప్పేసి మనకు కూడా ఉంటుంది కదా. అలా ఇచ్చుకోవాలని చెప్పేసి వారు ఏంటంటే చీటీ వేశారన్నమాట. అంటే తెలిసిన వారు ఇళ్ళ దగ్గర అంటే కొంచెం ఆడవాళ్ళు అట్లా చీటీలు వేస్తుంటారు కదా, అలాగే వీరు కూడా ఏంటంటే ఆ ఖర్చులు ఎట్లా అట్లా కాస్త జాగ్రత్తగా పొదుపుగా వాడుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళు ఏంటంటే ఒక చీటీ అనేది వేసుకున్నారు. ఆ చీటీ వచ్చేటప్పటికి ఏంటంటే గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి అట్లా వేసుకుంటూ ఉంటున్నారనమాట. అట్లాగే అంటే ఆ సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు అంటే నెలకు ఒక ఐదు వేలు చొప్పున అంటే కొంచెం దాంట్లో కొంచెం మనకి వడ్డీ మిగులుద్ది కదా, అట్లా చెప్పేసి కొంచెం సేవింగ్స్ బాగుంటాయన్న ఉద్దేశంతో వాళ్ళు అట్లాగే చీటీలు వేసుకున్నారు. అట్లాగే తిని తినకుండా పాపం జాగ్రత్తగా పైసాకు పైసా కూడబెట్టకుండా ఉండి అలాగే అట్లాగే దాచుకున్నారనమాట. అలా దాచుకుంటే అలాగలాగ నాలుగేళ్ళ నుంచి అంటే వీరి చేతికి మళ్ళీ ఆ డబ్బు వస్తే ఆ చీటీ పూర్తయిన తర్వాత కూడా అంటే కనీసం సంవత్సరంన్నర ఒక్కొక్కటి పూర్తవటానికి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అట్లా పడుతుంది కదా. అలాగే వేసుకుంటూ వచ్చేటప్పటికి ఇక చీటీలు పూర్తయిన తర్వాత మళ్ళీ ఆ డబ్బులు వీరి చేతికి వస్తే మళ్ళీ చేతులు ఊరుకోవు కదా, ఖర్చులు అది ఇది తేవాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు ఏంటంటే కొంచెం వారి దగ్గర ఆ డబ్బులు అనేవి ఉంచేశారనమాట. ఆ డబ్బులు అనేవి ఉంచేసి ఇంకా రెండు చీటీలు ఉన్నాయి కదా, అంటే ఇప్పటికి రెండు చీటీలు పూర్తయినవి అంటే రెండు లక్షలు పూర్తయినవి, ఇంకా రెండు లక్షలు పూర్తవలసి ఉందన్నమాట. ఇక ఆ రెండు లక్షలు పూర్తయ్యే నాటికి మొత్తం తీసుకుంటాము అని చెప్పేసి ఆ మిగిలిన డబ్బులు కూడా మొత్తం ఇంకా వారి దగ్గరే ఉంచేశారు. ఇంట్లో ఉంటే ఏదో ఒకటి ఖర్చులు వస్తాయని చెప్పేసి మొత్తం తీసుకుందామని చెప్పేసి ఉంచేశారన్నమాట. ఉంచేసిన తర్వాత ఇక మొత్తం లాస్ట్ అండి. ఇక అంటే మొత్తం రెండు లక్షలు చేతికి పూర్తయిన డబ్బులు, అలాగే ఇంకొక రెండు లక్షలు ఏమో రావాల్సిన డబ్బులు, ఇక ఒక నెల కడితే ఆ రెండు లక్షలు కూడా చీటీలు పూర్తవుతాయి అన్నమాట. అలా పూర్తవుతుంది. ఒక్క నెల కట్టాలి, ఇంకంతే, పూర్తిగా దాదాపుగా మొత్తం కూడా అయిపోయినట్లే. ఎందుకంటే ఒక్క నెల కాబట్టి అది లెక్క కాదు. ఇక అయిపోతుందిలే అమ్మయ్య, ఈ నెల కనుక పూర్తయితే మన చేతికి ఆ నాలుగు లక్షలు వస్తాయి. ఆ నాలుగు లక్షలు పెట్టి కాస్త పిల్లలకు పెళ్లి చేసేద్దాం, ఒక పిల్ల వడ్డెక్కుద్ది, మనకు కాస్తన్న బరువు తీరుద్ది అని చెప్పేసి వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఇంకా అట్లా ఎదురు చూసి పాపం ఏ రోజుకి ఆ రోజు సంతోషపడుతూ ఉన్నారు. ఎందుకంటే డబ్బులు దగ్గరికి వచ్చే సమయం అంటే ఎవరికైనా కూడా ఆనందంగా ఉంటుంది. అందులోనేమో కష్టం చేసి కూడబెట్టుకున్నటువంటి సొమ్ము కాబట్టి చాలా సంతోషంగా ఉన్నారు. ఆ డబ్బులు వస్తే పిల్లకి ఏదైనా కాస్త బంగారం తీసుకుందాం, ఇట్లా చేద్దాం అలా చేద్దామని చెప్పేసి చాలా కళ్ళకంటూ ఉన్నారన్నమాట. ఇక అలా చేసిన తర్వాత ఏం జరిగిందంటే, వీరు ఎవరి దగ్గర అయితే ఈ డబ్బులన్నీ పొదుపు చేసి ఉన్నారో వారు అనుకోకుండా ఊరికెళ్ళారు. ఊరికెళ్ళి వస్తారు అన్న లెక్కల్లో వీళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే పది రోజులైంది, నెల రోజులైంది, రెండు నెలలైంది, రాలేదు. ఇదేంటి కనీసం చీటీ బాట డబ్బులు కట్టడానికి కూడా వాళ్ళు రావటం లేదు. ఫోన్ చేస్తుంటే ఫోన్ ఏమో బ్లాక్లో పెట్టేశారు, అంటే ఫోన్లు కలవటం లేదు. ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఇంటికేమో తాళాలు వేస్తున్నాయి. ఆ ఇంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అడిగితే ఖాళీ చేసి వెళ్ళిపోయారని చెప్పేసరికి వీళ్ళకి అసలు మైండ్ పనిచేయకుండా పోయింది. ఇదేంటి నిన్నటిదాకా బాగానే మాట్లాడారు, చాలా అభిమానంగా మాట్లాడేవాళ్ళు, ఇదేంటి చాలా నమ్మకంగా ఉన్నారు, చాలా అభిమానంగా మాట్లాడేవాళ్ళు, మేము ఇంట్లో వాళ్ళకన్నా కూడా వీళ్ళనే బాగా నమ్మాము, అంత బాగా ఇంటికి వెళ్తే ప్రేమగా పలకరించడం, మంచినీళ్ళు ఇవ్వటం, కూర్చోమంటం, కాస్త టీ ఇవ్వటం ఇట్లా చేసేవాళ్ళు, ఇదేంటి వీళ్ళు ఇలా చేయటం ఏంటి, డబ్బులన్నీ వాళ్ళ దగ్గర పెట్టి ఉన్నాము, అసలు ఇదేంటని చెప్పి వాళ్ళకి ఏమీ అర్థం కావడం లేదు. కాలు చెయ్యి అనేది ఆడట్లేదు. ఇక అసలు వాళ్ళు ఏం చేయాలో కూడా అసలు ఎవరికన్నా చెప్పుకుందామన్నా చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎటు వెళ్ళిపోయారో తెలియదు అనమాట వీళ్ళకి. ఇక వీళ్ళు ధైర్యం అనేది కోల్పోయి ఏడవటం అనేది మొదలుపెట్టారు. ఏం చేయాలి దేవుడా, ఏం చేయాలి, ఏం చేయాలని చెప్పేసి మనసులో కుమిలిపోతూ ఉన్నారన్నమాట వారాహి తల్లి యొక్క భక్తులు అన్నమాట. ఇక వారాహి అమ్మవారిని ఇక అమ్మ ఏంటమ్మా ఎలా చేశారు, నమ్మకంతో మం ముంచేశారమ్మా, రెక్కలు ముక్కలు చేసుకొని రూపాయికి రూపాయి అనేది దాచిపెట్టాం పిల్ల పెళ్లి కోసం అని చెప్పేసి వాళ్ళేమో కనబడకుండా వెళ్ళిపోయారు. అసలు మేము ఏం చేయాలి ఇప్పుడు, అసలు అంత డబ్బు ఒకటి కాదు, రెండు రూపాయలు కాదు, నాలుగు లక్షల రూపాయలమ్మా, మేము ఏం చేయాలి, మాకెందుకమ్మా ఇంత శిక్ష వేశావు అని చెప్పేసి అల్లాడిపోతూ ఉంటారు. ఇక అమ్మను పూజ చేసుకుంటూ అసలు నువ్వే దిక్కు అమ్మా, నీకు దండం పెడతాము, డబ్బు మా చేతికి వచ్చేలాగా చేయమ్మా అని చెప్పేసి ఇక మనసులో వాళ్ళు కుమిలిపోతూ ఉన్నారన్నమాట. ఇట్లా జరిగి సుమారు రెండు నెలల పైనే అవుతుందన్నమాట. ఇక వారికి ఏం చేయాలో అర్థం కాక అసలు మనుషులు మనుషుల్లాగా లేరు. అసలు ఆయన ఆరోగ్యం కూడా దెబ్బతింది. ఈ దిగులు అనేది పెట్టుకోవటం వల్ల ఇంట్లో కుటుంబానికి చాలా ఇబ్బంది అయిపోయింది. పనికి కూడా వెళ్ళలేకపోతున్నారు ఆ కుటుంబ యజమాని. ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళకు తెలిసిన ఎవరో ఒక పెద్ద ఆవిడ ఉందంట, ఆమె దగ్గరికి వెళ్ళారనమాట. వెళ్ళి ఇక పెద్దగా ఏడ్చేసి ఇట్లా మేము ఎంతగానో కష్టపడి కూడబెట్టుకున్న సొమ్మమ్మ పిల్ల పెళ్ళికని చెప్పేసి దాచిపెట్టాం, ఎంతో నమ్మకంగా వాళ్ళ దగ్గర ఉంచాము, వాళ్ళు ఏంటంటే అసలు చాలా నమ్మకంగా ఉన్నారు, ఇంట్లో మనుషుల్లాగా కలిసిపోయారు. తర్వాత ఒకరోజు చూస్తేనేమో వాళ్ళు అసలు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
నాలుగు లక్షల రూపాయలమ్మ, రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, తిని తినకుండా పెట్టిన సొమ్ము పిల్లలకు పెళ్లి చేయాలని చెప్పేసి అసలు మాకు ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి ఆవిడ దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఏడ్చుకుంటూ చెప్పారంట. ఇక చెప్పిన తర్వాత ఆమె ఏంటంటే, అమ్మ బాధపడకండి, బాధ ఉంటుంది లేకుండా ఉండదు, కానీ మీరు ధైర్యంగా ఉండండి, మీరు వారాహి తల్లికి పూజ చేస్తారా అని అడిగిందంట. అమ్మ మేము చేస్తాము, వారాహి అమ్మవారిని మేము మనస్ఫూర్తిగా నమ్ముకుంటాము, పూజలు చేసుకుంటాము అని చెప్పేసి వాళ్ళు చెప్పారంట. అలాగే ఆ పెద్ద ఆవిడ కూడా వారాహి అమ్మవారి భక్తురాలంట. అంటే ఏదైనా సమస్యలు వస్తే ఆమె ఏంటంటే ఏదైనా మంత్రాలు చెప్పి అలా చెప్పుకొని వాటి నుంచి బయటపడటము ఇట్లా కొన్ని కొన్ని చెబుతూ ఉంటారన్నమాట. ఆమె చెప్పినట్లుగా వాళ్ళు చేయడం వల్ల ఏంటంటే చాలామంది కూడా సమస్యల నుంచి బయటపడడం అనేది జరిగిందంట. కాబట్టి ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ఏంటంటే ఆ పెద్ద ఆవిడ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఆవిడ చెప్పినట్లు చేస్తే వారికి ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి బయటపడటము అనేది జరిగిందంట. అట్లా వీళ్ళు ఏంటంటే ఆ తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పుకునేసరికి ఆ పెద్ద ఆవిడ, మీరేమి బాధపడకండి, మీరు ధైర్యంగా ఉండండి, నేను వారాహి అమ్మవారి యొక్క మంత్రాన్ని అలాగే నేనంటే మీకు ఒక యంత్రాన్ని చెబుతాను, మీరు దాన్ని పదకొండు సార్లు రాసి పదకొండు సార్లు చదవండి, ఇలా చేయండి, మీకు కేవలం మీరు రెండు నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు, కానీ రెండు గంటల్లో వాళ్ళు ఎక్కడున్నా సరే ఆ డబ్బు మీ దగ్గరికి తీసుకొస్తారు, మీ చేతికి ఇస్తారని చెప్పివేసి పెద్దావిడ చెప్పిందంట. చెబితే మీరు చెప్పినట్టు చేయాలని చెప్పిందంట. సరే అమ్మా చేస్తాము, మాకు ఆ డబ్బు రావటమే కావాలి, నువ్వు చెప్పినట్లే చేస్తామా అని చెప్పేసి ఇక వాళ్ళు చెప్పారంట. చెప్పిన తర్వాత ఇక వారికి ఏం చేయాలి ఏంటి అనేది చెప్పిందంట. మీరు ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని నలుపు రంగు బట్టలు కాకుండా మీరు మిగిలిన ఏ రంగు బట్టలైనా, నలుపు బ్లూ కలర్ కాకుండా మిగిలిన ఏ రంగు బట్టలైనా ధరించి ఇక్కడ నేను చూపించినట్లుగా యంత్రాన్ని మీరు ఒక తెల్ల కాగితం మీద ఈ నెంబర్స్ అనేవి రాయాలి అని చెప్పిందంట. ఇక్కడ చెప్పినట్లుగానే రాయాలి అని చెప్పిందంట. అమ్మ అదేంటంటే ఇరవై ఏడు ఇరవై ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై ఆరు అలాగే ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి అనేటువంటి ఈ బాక్స్లో తొమ్మిది బాక్సుల్లాగా వేసుకొని అడ్డంగా ఈ నెంబరు నేమ్ ఎట్లాగైతే రాసి ఉందో అలాగే రాయాలని చెప్పి అమ్మ ఈ బాక్స్ యంత్రం అనేది వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అలాగే ఆ యంత్రంతో పాటుగా ఆ మంత్రాన్ని కూడా ధమ్ ధమ్ అనేటటువంటి మంత్రాన్ని కూడా పదకొండు సార్లు రాయమని చెప్పేసి అమ్మ తెల్లని కాగితం మీద మంత్రం రాయాలని చెప్పేసి చెప్పారంట. అలాగే పదకొండు సార్లు ఆ యంత్రాన్ని అలాగే పదకొండు సార్లు ఈ మంత్రాన్ని తెల్లని కాగితం మీద రాయాలి అని చెప్తే అలాగే వీరు కూడా ఏంటంటే ఇక అలాగే శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి నియమాలతోటి అలాగే చేశారంట. తెల్లని కాగితం మీద రాసేసి ఆ చీటీని వారాహి తల్లి ముందు అంటే వారాహి అమ్మవారి ఫోటో ముందు ఇప్పుడు ఈ రాసినటువంటి ఈ చీటీని యంత్రాన్ని మంత్రాన్ని రాసినటువంటి ఆ తెల్లని కాగితాన్ని రాసినటువంటి వారాహి అమ్మ పటం ముందు పెట్టేసి ఏదైనా పండ్లు కానీ, అంటే దానిమ్మ పండ్లు, దానిమ్మ గింజలతో కానీ, లేకపోతే కొంచెం బెల్లం ముక్క లేదా ఒక అరటి పండు, లేకపోతే ఏదైనా నైవేద్యం కానీ సమర్పించి అమ్మ ముందర పెట్టమని చెప్పవేసి ఆ పెద్ద ఆవిడ చెప్పిందంట. అలాగే సేమ్ అమ్మ చెప్పినట్లుగా వీళ్ళు కూడా చేసి నియమనిష్టలతో చేశారంట. చేసిన తర్వాత కరెక్ట్గా రెండు అంటే రెండు గంటల్లోకి వీరికి ఒక ఫోన్ వచ్చిందంట. ఎవరిని తీరా ఎత్తి చూస్తే వీళ్ళ డబ్బులు తీసుకుని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు వాళ్ళంతా వాళ్ళే ఫోన్ చేసి వీళ్ళకి అసలు ఇక మైండ్ బ్లాక్ అయిపోయి ఆశ్చర్యపడ్డారు. సంతోషంతో అసలు వీరికి కళ్ళ వెంట కన్నీళ్ళు అలా వస్తున్నాయి. ఫోన్ చేసిన వాళ్ళమ్మ, మేము మేమేనమ్మా, కొంచెం మా పరిస్థితి బాగోక మేము ఇలా చేయవలసి వచ్చింది, మమ్మల్ని క్షమించండి, ఏమీ అనుకోవద్దు అని చెప్పేసి వారంతా వారే ఫోన్ చేసి, అమ్మ మీ డబ్బులు మీకు తీసుకొచ్చి ఇస్తున్నాము, మేము ఏంటంటే కాస్త వేరే చోట డబ్బులు అప్పాయి ఉండి వారికి మేము సమాధానం చెప్పుకోవడానికి మా కష్టమయ్యి కాస్త ఈ డబ్బు చేతిలో ఉండేసరికి వారికి ఇచ్చామమ్మా, కానీ తర్వాత మాకు చాలా బాధగా అనిపించింది. మేము ఇలా చేయడం వల్ల తప్పని అనిపించి మాకు రాత్రి పగలు నిద్ర అనేది పట్టక మేము చాలా ఇబ్బందులు కూడా పడ్డాము. మేము ఆ ఊరు వదిలిపెట్టేసి మా పల్లెటూరికి వచ్చామమ్మా. కాస్త అక్కడ మా స్థిరాస్తులు ఉంటే అవి అమ్మేసి మీకు ఇవ్వాల్సినటువంటి నాలుగు లక్షల రూపాయలు మేము మీకు ఇవ్వటము అనేది జరుగుతుంది. మమ్మల్ని క్షమించండి అమ్మా, మిమ్మల్ని మేము చాలా కంగారు పెట్టాము, తగినటువంటి శిక్ష కూడా మేము అనుభవించామమ్మా. మేము చేసిన తప్పు మాకు అర్థమైంది, మేము ఇలా చేసి ఉండకూడదు, మేము చాలా తప్పు చేశాము, మమ్మల్ని క్షమించమని చెప్పేసి అడిగి వేడుకొని వారు మేము డబ్బు తీసుకొని వచ్చి మీ చేతికి ఇస్తాము అని చెప్పేసి ఆ రోజు అంటే ఆ పూజ జరిగిన తర్వాత సాయంత్రానికల్లా డబ్బును తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళ చేతికి ఇచ్చేసి వెళ్ళిపోయారంట. నాలుగు లక్షల రూపాయలకి వీరి ఆనందానికి అవధులు లేవండి. మీరు చేసినటువంటి ఈ మంత్రం అలాగే యంత్రం వల్ల, అంటే ఇది కుబేరస్వామి యొక్క యంత్రం అన్నమాట. అలా చేయడం వల్ల వీరికి చూడండి ఎంత అద్భుతమైనటువంటి ఫలితము అనేది వచ్చిందో. కాబట్టి కుబేరస్వామి అంటే ధనానికి అధిపతి, అంటే వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు ఆయన. కుబేరస్వామికి డబ్బుకి ఎటువంటి లోటు లేని వ్యక్తి. అలాగా ఆ కుబేర యంత్రాన్ని అలాగే ఈ మంత్రాన్ని చెప్పుకున్న తర్వాత వారాహి తల్లిని మనసులో స్మరించుకుంటూ ఇలా చేసిన తర్వాత ఇక రాదు అనుకున్నటువంటి ఆ సొమ్ము అనేది వీరి చేతికి వచ్చింది. చక్కగా డబ్బుతోటి వారి అవసరాలు తీర్చుకున్నారు, పెళ్లి చేశారు, చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజున. కాబట్టి మీరు కూడా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ వారాహి అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ మీరు కూడా అలా చేస్తే మీకు శుభము అనేది కలుగుతుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో నాకు తెలిసినటువంటి విషయం మీకు కూడా ఉపయోగపడుతుందని ఆ నమ్మకంతో నేను మీకు చెప్పటము అనేది జరుగుతుందండి. జై వారాహి మాత. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.